Praise Lord. జనవరి ఇరవై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. నీతిని కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, దేవుని నీతి ఆయన కృపను అనుసరించినట్లయితే జీవమును నీతిని ఘనతను పొందెదము. దావీదు కీర్తనకారుడు ఇలా సెలవిస్తున్నాడు, ఆయన నీతిని నిత్యంగా నుండును. ప్రవక్త అయిన యెహెజ్కేలు అంటున్నాడు, నీతిపరుని నీతి ఆ నీతిపరునికే చెందును. యేసుక్రీస్తు కొండ మీద ప్రసంగంలో ఇలా చెప్పెను, శాస్త్ర నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికం కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరరు. అవును, దేవుని నీతి అనగా దేవుని చిత్తం అనుసరించదము, ఆయన కృపకై ఎదురు చూచెదము, అప్పుడు జీవమును ఘనతను పొందెదము. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమెన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless.